ఇవాళ మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు నిండా కాజులు వేసుకున్నాము. లైట్గా రోస్ట్ చేసి పెట్టుకున్నాను, రోస్ట్ చేయకున్నా పర్వాలేదు. 4 ఇలాచీలు వేసుకున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఏ కప్పుతో ఫుల్గా కాజు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత హాఫ్ కప్పు పాలు పోసుకోవాలి. పేస్ట్ లాగా తయారైంది. ఇప్పుడు ఒక వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని పొయ్యి ముట్టించుకోవాలి. హాఫ్ కప్పు చక్కెర వేసుకున్నాం కదా, హాఫ్ కప్పు నీళ్ళు పోసుకోవాలి. నేను అన్నిటికీ ఒకటే కప్పునే వాడుతున్నాను. ఈ షుగర్ని కరగనివ్వాలి. ఇది మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది. మొత్తం కరిగిపోయింది. ముదురు పాకం రావాలి. వచ్చింది. అయింది చూడండి పాకం.
ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని వేసుకుంటున్నాను. మొత్తం వేసుకోవాలి ఈ పేస్ట్ మొత్తము. అది మొత్తం పేస్ట్ వేసుకొని ఆ గిన్నె కడిగి కూడా వేసి కొన్ని వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పచ్చిదనము మొత్తం పోయే వరకు కలుపుతూనే ఉండాలి సన్న మంట పైన. ఇప్పుడు దగ్గరకు వచ్చాక పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. గిన్నెతోటి విడిగా రాగానే పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్కి మొత్తం నెయ్యి రాసుకొని ఈ కాజు పేస్ట్ మొత్తం అందులో వేసుకోవాలి. మొత్తం ఆ గిన్నెలో ఉన్న ప్లేట్ ఉన్నది మొత్తం ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి ఉంది కదా, చేయి పెడదామంటే మొత్తం అందులోకి అనుకున్నాను చేయితో మెల్లగా. ఇప్పుడు ఈ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, మందం రాకుండా. చేతితో స్ప్రెడ్గా చేస్తే ఈవెన్గా వస్తుంది. ఎక్కడ మందం రాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. మందం రావద్దు, మరీ సన్నగా వచ్చిన పీసులాగా రావన్నట్టు, అందుకే ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి.
ఎంత ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే మన కాజు కత్లీ అంత బాగా వస్తుంది. ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక 1 అవర్ వదిలేసి తర్వాత పీసులుగా కట్ చేసుకోవాలి. ఎంతో యమ్మీ అయిన కాజు కత్లీ రెడీ అవుతుంది. మా పిల్లలకి కాజు కత్లీ అంటే చాలా ఇష్టం, అందుకే ఈసారి ఇంట్లో తయారు చేసాము. స్ప్రెడ్ చేసి 1 అవర్ వదిలేసాము.